బ్రహ్మంగారి గుట్టమీద ఘనంగా కార్తీక మాస వనభోజన మహోత్సవం. ఈరోజు నల్గొండ పట్టణంలోని బ్రహ్మంగారి గుట్టమీద చైతన్యపురి కాలనీ, గంధంవారిగూడెం రోడ్డు కాలనీ వాసులు ఘనంగా కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు పిల్లి రామరాజు యాదవ్, ప్రదీప్ నాయక్, మారగోని గణేష్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు, మహిళలు, చిన్నారులు ఆహ్లాదంగా గడిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు మామిడి ఈశ్వరయ్య, జాల యాదయ్య, అనంతస్వామి గౌడ్, దశరథ, వెంకటేశ్వర్లు, సంజీవ, వెంకట్రెడ్డి, ప్రకాష్, శ్రీను, శ్రవణ్, నరసింహ, అశోక్, మోహన్, బసవమ్మ, రమ, వీణ, నిఖిత, స్వాతి, రాధిక, కావ్య తదితరులు పాల్గొన్నారు. అలాగే అమ్మవారి ఆశీస్సులు తీసుకొని అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
పట్టుకోండి, చాలా ఇట్లా పట్టుకోండి. ఓకే, కొంచెం నవ్వండి అందరు, సీరియస్ లైట్స్ కనిపిస్తే. స్మైల్ అటు చూస్తారా? అవి
అయిపోయింది, ఒక్క నిమిషం.
ఓకే. నేను కొంచెం అటు జర్నీ, కొంచెం అటు ఉండండి, కొద్దిగా కొద్దిగా అటు ఉండండి. ఒక నిమిషం ఆగా, లేడీస్ ఒకటి తీసుకున్నాను, ఒక్క నిమిషం.
నీళ్ళు బోలో పోయాలి కానీ.
అన్న, ఓకే. అన్న. అన్న.
అటుండదు అటుండదు.
అందరికీ నమస్కారం. ఈరోజు నల్గొండ జిల్లా బ్రహ్మంగారి గుట్ట మీద మా కాలనీవాసులు, చైతన్యపురి కాలనీవాసులు అందరూ వనభోజన కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ, కుటుంబ సమేతంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈ వాతావరణం. బ్రహ్మంగారి గుడి మీద, బ్రహ్మంగారి గుడి అయితేంది, ఇక్కడ అమ్మవారి కనకదుర్గమ్మ అమ్మవారు అయితేంది, ఇక్కడ ముందల రాముల వారి గుడి అయితేంది. వచ్చి ఇక్కడికి కుటుంబ సమేతంగా వచ్చి అందరూ కూడా దర్శనం చేసుకొని ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం, ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ అందరూ కూడా భోజనం చేసి పోవాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
స్థానిక నల్గొండ పట్టణం నుండి ఉన్న బ్రహ్మంగారి గుట్టనందు స్థానిక చైతన్య నగర్, చైతన్యపురి కాలనీవాసులందరూ కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి చిన్న పెద్ద ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసం పురస్కరించుకొని బ్రహ్మంగారి గుట్ట యందు ప్రతి ఒక్కరూ మహిళలు, పెద్దలు, యువకులు అందరూ వచ్చిర్రు. ఇదే విధంగా కొనసాగిస్తూ ఈ బ్రహ్మంగారి గుట్టకి వన్నెదేవాల్సిందిగా నల్గొండ ప్రాంత ప్రజలందరినీ కోరుకుంటున్నాము. ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం, ఈ వాతావరణాన్ని కాలనీవాసులతో పాటు ఇంకా 10 మందికి తెలియజేసిన చైతన్యపురి, చైతన్య కాలనీవాసులకి మరియు ఈ ఏర్పాట్లు చేసిన కమిటీ పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. చైతన్యపురి గంధవారిగూడెం రోడ్లో ఉన్న చైతన్యపురి చైతన్య నగర్ కాలనీవాసులు 7, 8, 10 వార్డులో సభ్యులంతా ఈ గుట్ట మీదకి వచ్చి కార్తీక వనభోజనంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇలాగా ప్రతి సంవత్సరము జరుపుకోవాలని కోరుకుంటూ ఇక్కడున్న అమ్మవారు బ్రహ్మంగారు అందరికీ ఆయురారోగ్యాలు కలిగించాలని కోరుకుంటూ మేమంతా సంతోషంగా జరుపుకోవాలని ఆశ.
భోజనాలు మహోత్సవము 7, 8, 10 వార్డులకు సంబంధించి ఒక కూడలిలో వినాయకుని కానీ అమ్మవారిని మరి ప్రతిష్ఠించి మరి ఆ ఉత్సవ కమిటీ ఈరోజు వనభోజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము. ఇది కార్తీక మాసంలో ఇక్కడ పెద్ద ఎత్తున 3 వార్డులకు సంబంధించి 2-3 కాలనీ వాసులందరూ కలిసి ఉమ్మడిగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళ దాకా అందరూ కలిసిమెలిసి వచ్చేసి మరి ఇక్కడే బ్రహ్మంగారి గుట్ట మీద మంచి భోజనాలు ఏర్పాటు చేసుకొని పిల్లలు ఆట పాటలతోని ఒక ఆహ్లాదకరమైన వాతావరణం బ్రహ్మంగారి గుట్ట. అదేవిధంగా ఇక్కడే ఉన్నటువంటి అమ్మవారు కనకదుర్గమ్మవారు మరి మన దుర్గమ్మ తల్లి దసరా సందర్భంగా మాలలు వేసి వేలాదిగా మరి నిత్యం పూజలు అందుకుంటున్నటువంటి అమ్మవారు అయితేంది. అదేవిధంగా బ్రహ్మంగారి గుట్ట, ఈ బ్రహ్మంగారి గుట్టని మరి ఒక పర్యాటక కేంద్రంగా అదేవిధంగా పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉన్నది.
మరి దీన్ని ఖచ్చితంగా రానున్న రోజుల్లో మరి నల్గొండకి ఇవాళ విజయవాడ కనకదుర్గమ్మ తర్వాత మరి ఇక్కడ బ్రహ్మంగారి గుట్ట మీద వెలిసినటువంటి అమ్మవారు పుణ్యక్షేత్రము, పవిత్రమైనటువంటి అమ్మవారిని ఖచ్చితంగా ఇది ఇక్కడ చాలా పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు వీళ్ళు చేసినటువంటి ఈ కార్యక్రమం వల్ల మరి మిగతా కాలనీ వాళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి ఈరోజు ఆదివారం కార్తీక మాసము మహిళలందరూ కూడా మరి కార్తీక మాసంలో మరి నిత్య పూజలు మరి చేస్తున్నటువంటి సందర్భంలో మరి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి దర్శనం చేసుకొని మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి పిండి వంటలు మంచి అంటే వెజ్తోని, ఎందుకంటే ఈ కార్తీక మాసంలో మరి మంచి అందరు కలిసిమెలిసి ఉండడం, కులమతాలకు అతీతంగా మరి ఒక పుణ్యక్షేత్రంలో అదేవిధంగా వనభోజనాలు ఏర్పాటు చేయడం అనేది మంచి వాతావరణము. దీనివల్లనే మనము ఐక్యత అనేది ముందు పోతామని చెప్పేసి తెలియజేస్తూ మరి వీడికి ఈరోజు నాతో పాటు మరి 3 వార్డులకు సంబంధించిన కౌన్సిలర్లు, అదేవిధంగా 3 కాలనీల సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఉత్సవ కమిటీ సభ్యులు, అదేవిధంగా పెద్దలు మా అందరి మార్గదర్శకులు ఈశ్వరయ్య గారు, మరి వీరందరూ కూడా అదేవిధంగా గణేష్ మానవ, అదేవిధంగా వైస్ ఎంపీపీ లింగస్వామి గారు, మరి అందరూ కూడా పాల్గొనడం, ప్రదీప్ నాయక్, వీళ్ళందరూ కూడా పాల్గొనడం, పిల్లలు మంచి వాతావరణంలో నిజంగా వచ్చి వెంటనే వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కలిసిన తర్వాత ఇంకో జరసేపు ఇక్కడనే టైం స్పెండ్ చేస్తే బాగుండనే విధంగా మరి ఇక్కడ వీళ్ళు ఒక మంచి ఏర్పాట్లు చేసుకొని ముందుకు పోతున్న పరిస్థితి.
జాల యాదయ్య గారు.
వీళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ఈ ఎప్పుడైతే ఈ బ్రహ్మంగారి గుట్టని మరి అందరూ కలిసిమెలిసి దీన్ని అభివృద్ధి చేయడం కోసం అందరం చేతులు కలిపి ఈ నల్గొండని రానున్న రోజుల్లో మరి మంచి పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ వనమహోత్సవం పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటాను.